అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో కాత్యాయని వ్రతాన్ని కలసం లేకుండా అతి సులువుగా ఎలా ఆచరించాలి, అలాగే ఆల్రెడీ ఆచరించేసిన వారైతే ప్రతి మంగళవారం చేయవలసిన పని ఏమిటి, అసలు ఈ కాత్యాయని వ్రతానికి ఉన్న నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా పూర్తి పూజా విధానాన్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఛానల్ పెట్టిన కొత్తల్లో అయితే ఈ వ్రతం గురించి పూర్తి వివరంగా షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, కాత్యాయని వ్రతం గురించి అడుగుతున్నారు కాబట్టి కలసం లేకుండా అతి సులువుగా ఎలా చేసుకోవచ్చు, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది పూర్తిగా ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. ఈ వ్రతాన్ని ఆచరించాలి అనుకున్నా తప్పనిసరిగా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తిగా విధి విధానాన్ని తెలుసుకొని ఈ వ్రతాన్ని ఆచరించి అతి సులువుగా శీఘ్ర ఫలితాన్ని అయితే పొందండి. మరి ముందుగా కాత్యాయని వ్రతం. పార్వతీదేవిని కాత్యాయని దేవిగా అమ్మవారిని భావిస్తూ ఆ రూపంలో అమ్మవారికి చేసుకునే అతి ముఖ్యమైన వ్రతమే ఈ కాత్యాయని వ్రతం. ముఖ్యంగా ఈ వ్రతాన్ని శీఘ్ర వివాహం కోసం ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. కొంతమంది వివాహం అయ్యి ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గడానికి లేదా సంతానం కోసం చూస్తున్న వారు చేస్తారు. ముఖ్యంగా వచ్చేసి పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు, అబ్బాయిలు కూడా చేసుకునే అతి ముఖ్యమైన వ్రతమే ఈ కాత్యాయని వ్రతం. మరి ఇక్కడ నేను కలసం లేకుండా సులువుగా చూపిస్తున్నాను. కలసం ఉంటే మనం అన్ని పూజలకి నోములకి పెట్టుకున్నట్టే కలసం పెట్టుకోవచ్చు. కలస రూపంలోనే అమ్మవారిని భావించి పూజ చేసుకోవచ్చు. కొంతమందికి కలసం ఆనవాయితీ లేదు లేదా సులువుగా పూజ చేసుకోవాలి అనుకుంటారు కాబట్టి పిల్లలు, అంటే పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు కానీ అటువంటి వాళ్ళు, సో అందుకని చెప్పి నేను సులువుగా చూపిస్తున్నాను. ఒక పీఠం మీద ఈ విధంగా తమలపాకు వేసి కొంచెం బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. అయితే ఇక్కడ ప్రత్యేకంగా పూజా మందిరంలోనే చేసుకోవచ్చు, లేదా ప్రత్యేకంగా పూజా పీఠం పెట్టైనా ఏర్పాటు చేసుకొని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని మంగళవారం పూట మొదలు పెడతారు. అయితే ఏ మాసంలో వచ్చిన మంగళవారం అయినా మొదలు పెట్టచ్చు. అందులో ఇప్పుడైతే శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మంగళవారాలు చాలా మంచివి. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే కనుక ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు మొదలు పెట్టండి. ఒకవేళ ఇప్పుడు కుదరకపోతే ఏ మాసంలో వచ్చైనా ఒక మంగళవారం అనేది ఈ వ్రతాన్ని మొదలు పెట్టవలసి ఉంటుంది. మరి ముఖ్యంగా ఎప్పుడూ కూడా గౌరీదేవిని అంటే పార్వతీదేవిని పసుముద్ద రూపంలో ఆరాధిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఏ నోము చేస్తున్నా కూడా పసుముద్దం చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ ఈ విధంగా చిన్న పసుముద్దం చేసి ఇలా బియ్యం మీద కానీ ఒక తమలపాకు మీద కానీ ఈ గౌరీ అమ్మవారిని పెట్టుకోండి. గౌరీ అమ్మవారికి పసుముద్దం చేసినప్పుడు అన్ని వైపులా కూడా ఒక ఐదు బొట్లు పెట్టండి. అప్పుడు గౌరీదేవిగా అమ్మవారిని భావించాలి. కాత్యాయని వ్రతాన్ని ఆచరిస్తున్న వారు ఒకవేళ మీ దగ్గర ఇలా చిత్రపటం ఉన్నా లేదా పసుపు గోరిని పెట్టుకుంటారు కాబట్టి అక్కడైనా తప్పనిసరిగా ఒక పసుపు కొమ్ముని తొమ్మిది పోగుల దారాన్ని కట్టి ఇలా సూత్రంలాగా అమ్మవారికి జస్ట్ అలంకరణ చేయండి. కలశం పెట్టుకున్న వాళ్ళైతే కలశానికి అలంకరణ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పసుపు ముద్దకు చూపిస్తున్నాను, కలశం పెట్టలేదు కాబట్టి మీరు ఇక్కడ పసుపు ముద్దకి ఈ విధంగా ఆ పసుపు కొమ్మనైతే అలంకరణ చేయండి. మరి ఈ కాత్యాయని వ్రతాన్ని ఎన్ని వారాల పాటు చేయాలి అని అంటే ఏడు మంగళవారాల పాటు ఈ కాత్యాయని వ్రతాన్ని చేయవలసి ఉంటుంది. ఏడు మంగళవారాలు చేసి ఎనిమిదవ మంగళవారం ఉద్యాపన తీర్చుకోవాల్సి ఉంటుంది. ఏడు మంగళవారాలు కూడా ఉదయం నుంచి ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం ఉండి ఆ తర్వాత సాయంత్రం సంధ్యా సమయం దాటిన తర్వాత అమ్మవారికి ఈ విధమైన ఏర్పాట్లన్నీ కూడా చేసుకొని ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది.
ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత వినాయకుడిని కూడా పెట్టుకొని ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా అన్ని వారాలు అన్ని మంగళవారాలు కాత్యాయని వ్రతాన్ని చేసుకోవాలి అని నమస్కారం చేసుకొని ముందుగా గణపతికి పూజ అనేది చేసుకోండి. అన్ని ఉపచారాలతో స్వామికి పూజ చేసుకున్న తర్వాత మనకి కాత్యాయని వ్రతం బుక్ అనేది ఉంటుంది. ఆ బుక్ మధ్యలోనే ఒక మధ్య కుట్టు పేజీలో అక్కడ నేను పెట్టిన అమ్మవారి పటం ఏదైతే ఉంటుందో ఆ పటం ఇదివరకు ఒక పేజ్ రూపంలో వచ్చేదండి. అది మనం ఇది చించేసి ఆ తర్వాత ఆ పేజ్ని ఇలా ఒక అట్ట మొక్క మీద కానీ లేదా ఒక లామినేషన్ చేయించుకుంటే అమ్మవారి స్వామివారి తొడ మీద కూర్చున్నట్టుగా కాత్యాయని అమ్మవారు ఉంటారు. అటువంటి చిత్రపటం కాత్యాయని అమ్మవారిది. చాలామంది ఈ పటం లేదు, ఇప్పుడు వచ్చే బుక్స్లో కాత్యాయని వ్రతం బుక్స్లో ఇటువంటి పటం లేదండి, అలా మధ్య కుట్టులో ఏమి ఇవ్వట్లేదు అని అంటున్నారు పేజీ. అటువంటి వాళ్ళు చాలామంది పిక్ అడుగుతున్నారు, నేను పిక్ పెడుతున్నాను, వాళ్ళు ప్రింట్ తెచ్చుకోవచ్చు. మనకు గూగుల్ ఇమేజెస్లో కూడా కాత్యాయని అమ్మవారిది అంటే ఇలాంటిదే పిక్ వస్తుంది. మీరు అలా కూడా తీసి ప్రింట్ తీసుకొని లామినేషన్ చేయించుకుంటే అమ్మవారి పటం సిద్ధమవుతుంది. ఇలా పసుముద్దను కూడా పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత స్వామికి పూజ చేసుకొని అప్పుడు అమ్మవారి పూజని బుక్లో ఉన్న ప్రకారం అన్ని యథావిధిగా పదహారు ఉపచారాలతో అంటే షోడశ ఉపచారాలతో పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో ఈ పూజను చేయాలి. మరి ఎప్పుడు కూడా గౌరీదేవి అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం అంటారు కాబట్టి ఎరుపు పూలను ఉపయోగించడం, ఎరుపు ఒత్తులు వెలిగించడం, ఎరుపు అక్షింతలను కలుపుంచుకొని వాటిలతో పూజ చేయడం అనేది చాలా మంచిది. ఈ విధంగా మీ దగ్గర ఉంటే కనుక ఎరుపు ఒత్తులతో దీపారాధన అనేది చేయండి. ఇక్కడ మీకు నేను చూపిస్తున్న బుక్కు కాత్యాయని వ్రతం బుక్కు. అమ్మవారికి ఇన్నే దీపాలు పెట్టాలనేం లేదు, మీకున్న వెసులను బట్టి బట్టి ఎన్ని దీపాలైనా లేదా రెండు నార్మల్ దీపాలైనా సరిపోతాయి మామూలు దీపారాధన. ఇక్కడ నేను చూపిస్తున్నది కాత్యాయని వ్రతం బుక్కు. ఈ బుక్లోనే అన్ని ఉపచారాలతో పూజ, అమ్మవారి అష్టోత్తరం, కాత్యాయని వ్రత కథ అన్నీ ఉంటుంది. ఈ బుక్లో కూడా ఎక్కడి వరకు చదువుకోవాలని అంటున్నారు. కాత్యాయని వ్రత కథ సంపూర్ణం అని ఏదైతే బుక్ ఉంటుందో ఆ వ్రత ఏదైతే కథ ఉంటుందో ఎండింగు ఆ కథ వరకు ఉంటే చాలు, చదువుకుంటే చాలు. ఆ తర్వాత అమ్మవారి శ్లోకాలు అవి చదువుకుంటే చదువుకోవచ్చు, లేదా వ్రత కథతో మనం ఎండ్ చేసేయచ్చు. అయితే ఇక్కడ నేను మరొక బుక్ కూడా చూపిస్తాను. చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే శ్రీ కళ్యాణి వ్రతమన్నా కాత్యాయని వ్రతమన్నా ఒకటేనా అని ఇదివరకు ఒకళ్ళు కామెంట్ చేశారు. సో నేను అది కూడా ఇక్కడ క్లారిటీ ఇస్తున్నానండి. కాత్యాయని వ్రతమన్నా కళ్యాణి వ్రతమన్నా నాకు తెలిసి ఒకటేనండి. ఎందుకనంటే ఈ కథలో ఉన్న మొత్తం పూజా విధానం కానీ వ్రత కథ కానీ రెండు బుక్స్లోనూ ఒకేలాగా ఉంది. ఒక పేరు మాత్రమే వేరువేరుగా ఉంది కానీ మిగతా అంతా కూడా సేమ్ పూజా విధానం. దాంట్లో ఉన్న వ్రత కథ అంటే కాత్యాయని బుక్ వ్రతంలో ఉన్న వ్రత కథ, ఈ కళ్యాణి వ్రతంలో ఉన్న వ్రత కథ కూడా మొత్తం ఒకటే అనమాట. ఇది కూడా ఏడు మంగళవారాలు చేసి ఎనిమిదవ మంగళవారం ఉద్యాపన చేయాలి. బహుశా నాకు తెలిసి అమ్మవారి పేరు ఇలా కళ్యాణి వ్రతంగా ఈ వ్రతాన్ని మార్చి ఇచ్చారా అనేది ఒక సందేహం అయితే నాకు కూడా వచ్చింది. ఎందుకనంటే పూర్తిగా ఈ వ్రతం కూడా కాత్యాయని వ్రతంలానే ఉంది. నియమాలు ఏంటి, వ్రత కథ ఏంటి, పూజా విధానం, పెట్టవలసిన నైవేద్యాలు అంతా కూడా సేమ్గా ఉంది. సో ఏ పేరుతో మీరు ఈ వ్రతాన్ని ఆచరించినా ఆ కాత్యాయని అమ్మవారికి, ఆ గౌరీదేవి అమ్మవారికి చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా వివాహం కోసం చూస్తున్న వారు సౌభాగ్యం కోసం మనం ఎక్కువగా గౌరీదేవిని పూజిస్తాం, సిరి సంపదల కోసం లక్ష్మీదేవిని పూజిస్తాం. కాబట్టి గౌరీదేవికి ఏ రూపంలో ఎలా పూజ చేసినా కూడా నోమును వచ్చినా అది ఆ కాత్యాయని దేవికే చెల్లుతుంది. కాబట్టి మీరు కాత్యాయని వ్రతంగా చేసినా కళ్యాణి వ్రతం అని చేసినా కూడా ఏదైనా ఆ అమ్మవారికి పూజ నియమాలన్నీ ఒకటే అనమాట రెండింటికి కూడా. నేనైతే రెండు బుక్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఒకసారి ఇవన్నీ చెక్ చేసి మాత్రమే నేను చెప్తున్నాను. ఈ విధంగా ఏడు మంగళవారాలు చేసుకోవాలి. ప్రతి మంగళవారం కూడా సాయంత్రం పూట అమ్మవారికి ఈ విధమైన ఏర్పాటు చేసుకోవాలి. చేసుకొని అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజన చేసిన తర్వాత ఏడు అప్పాలు, ఏడు చిన్న చిన్న చెరుకు ముక్కలు అమ్మవారికి నివేదన చేయవలసి ఉంటుంది. ఇది వ్రతం ప్రకారం కూడా ఒక పద్ధతి, అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యాల పద్ధతి. పానకం, వడపప్పు, చలిమిడి, అలాగే ఏడు అప్పాలు, చిన్న చిన్న చెరుకు ముక్కలు ఏడు లేదా ఒక చెరుకు ముక్క అయినా పెట్టి అమ్మవారికి ఏడు అప్పాలు నివేదన చేయాలి. చెరుకు ముక్క దొరకని పక్షంలో బెల్లం పెట్టవచ్చు. ఒక చిన్న ముక్కలు ఏడు కానీ లేదా ఒక పెద్ద ముక్క కానీ బెల్లం పెట్టవచ్చు అమ్మవారికి. పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని ప్రతి మంగళవారం కూడా ఇదే నివేదన చేస్తూ కుదిరితే ప్రతి మంగళవారం ఒక్క ముత్తైదునైనా పిలిచి వారిని గౌరీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి వారికి మామూలుగా తాంబూలం ఒకటి ఇచ్చుకున్నా సరిపోతుంది. ఇస్తే కనుక అప్పాలు కూడా చెరుకు ముక్క కూడా ఇవ్వచ్చు, లేదంటే కనుక మామూలుగా తాంబూలం ఇవ్వచ్చు. మరి అమ్మవారి దగ్గర పెట్టిన ఏవైతే ఆ తాంబూలంలో ఉన్న అప్పాలు చెరుకు ముక్కలు ఉన్నాయో అవి ఏం చేయాలని అడుగుతున్నారు. ప్రసాదం ఎప్పుడూ అమ్మవారి దగ్గర నివేదన చేసింది అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు వెంటనే వాటిని తీసుకుని ఒక పది నిమిషాలు అయిన తర్వాత తీసుకొని ఇంట్లో అందరూ తినచ్చు. వ్రతం చేసిన వారు, కుటుంబ సభ్యులు, అది మహాప్రసాదం కింద లెక్క కాబట్టి అవన్నీ కూడా తినచ్చు. చెరుకు ముక్కలు దొరకపోతే బెల్లం పెడతాం కాబట్టి ఆ బెల్లం కూడా తినేలాగానే చిన్న గడ్డ పెట్టుకున్నా సరిపోతుంది. ఈ విధంగా ప్రతి మంగళవారం కూడా ఏడు మంగళవారాలు చేయాలి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు కూడా ఎర్రటి పూలు లేదా ఎర్రటి అక్షింతలు అయితే ఉపయోగించండి. ఏడు మంగళవారాలు చేయాలి. ఏదైనా మధ్యలో ఆడవారికి అడ్డం వస్తే కనుక ఆ వారాన్ని ఆపివేసి మళ్ళీ వచ్చే వారం చేయవచ్చు. చాలామంది అడుగుతుంది పిల్లలు హాస్టల్స్లో ఉంటున్నారు, వాళ్ళ పేరు చెప్పి చేయొచ్చా తల్లిదండ్రులని? తప్పనిసరిగా చేయొచ్చు. అబ్బాయికి ఏదైనా వివాహం లేట్ అవుతుంటే అబ్బాయి తల్లి చేయొచ్చు. అమ్మాయికి ఏదైనా లేట్ అయినా మంగళవారానికి కుజుడు అధిపతి, అందుకని కుజదోషం ఉన్నా కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ అమ్మవారి వ్రతాన్ని ఆచరించడం వల్ల అటువంటి దోషాలున్న తొలగిపోయి శీఘ్ర వివాహాన్ని ప్రాప్తి కలుగుతుంది. కనుక ఒకవేళ పిల్లలు హాస్టల్స్లో ఉంటూ లేకపోతే వేరే వేరే ప్రాంతాల్లో ఉంటూ చదువుకుంటూ ఉంటే వారి పేరు మీద సంకల్పం చెప్పుకొని తల్లి చేయవచ్చు. ఇంట్లోనే ఉన్న వాళ్ళైతే వారి చేత డైరెక్ట్గా పూజ చేస్తే మంచిది. ఇలా అబ్బాయిల తరపున కానీ అమ్మాయిల తరపున కానీ తల్లి చేయవచ్చు అంటే చక్కగా చేయొచ్చండి. ఫలితం మాత్రం ఏ మాత్రం తేడా ఉండదు. కాత్యాయని వ్రతాన్ని అనేది చాలా మందికి తెలిసిందే, అతి శీఘ్రంగా ఫలితం ఇచ్చే వ్రతం. ఇక ఆ తర్వాత ఏడు మంగళవారాలు ఈ విధంగా చేసిన తర్వాత ఎనిమిదవ మంగళవారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు ముందు రోజుగానే ఏడుగురు ముత్తైదువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి కుంకుడుకాయలు, సున్ని పిండి ఇచ్చి కొంచెం పసుపు కుంకుమ ఇచ్చి ఇలా కాత్యాయని వ్రతాన్ని ఆచరిస్తున్నాను, రేపు మా ఇంటికి తలస్నానాన్ని ఆచరించి మా ఇంటికి తాంబూలానికి భోజనానికి రండి అని పిలవాలి. ఈ కాత్యాయని వ్రతంలో ఉన్న ముందు పద్ధతి ప్రకారం చెప్తానండి. ఆ విధంగా పిలిస్తే మరుసటి రోజు ఉద్యాపన అనేది ఉదయం పూట తీర్చేసుకోవచ్చు. ఎందుకంటే ఏడు మంగళవారాలు సాయంత్రం పూట పూజ చేస్తున్నా ఎనిమిదో వారం ఉద్యాపన మాత్రం మంగళవారం ఉదయమైనా తీర్చుకోవచ్చు. ఎందుకంటే భోజనానికి పిలుస్తాం కాబట్టి రాత్రి కన్నా కూడా ఉదయం పూట భోజనం అంటే మంగళవారం చాలామంది ఉపవాసాలు ఉంటూ ఉంటారు కనుక ఉదయం పూట కూడా ఉద్యాపన తీర్చేసుకోవచ్చు. ఇదే విధంగా ఏడు మంగళవారాలు ఎలా చేశారో అదే విధంగా ఎనిమిదవ వారం కూడా అమ్మవారికి పూర్తిగా పూజ అనేది చేసుకొని వచ్చిన ముత్తైదులకు పిలిచి బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి గంధం ఇచ్చి ఆ తర్వాత వారికి భోజనం పెట్టి తాంబూలం అనేది ఇవ్వాలి. భోజనం పెట్టిన తర్వాత వాళ్ళకి పండు, తాంబూలము, రెండు ఆకులు, కుదిరితే ఎర్ర జాకెట్ ముక్క, మీకు ఇంకా దొరికితే ఈ బుక్స్ కూడా పంచొచ్చు ఒక్కొక్కటి. లేదంటే కనుక తాంబూలంలో రెండు పళ్ళు, గుండు వక్క, ఒక వన్ రూపీ అయిన దక్షిణ, రెండు ఆకులు పెట్టి ఒక్కొక్కరికి ఏడేసి అప్పాలు, ఏడేడు చెరుకు ముక్కలు ఇవ్వాలి. చిన్న చిన్నవైనా పర్లేదు, కంపల్సరీ ఒక్కొక్క ముత్తైదువుకి ఏడేడు ఇవ్వాలి. అలా మొత్తంగా ఏడుగురు ముత్తైదుల కంటే ఏడేడు నలభై తొమ్మిది అప్పాలు, అమ్మవారికి ఒక ఏడు నివేదన చేయాలి. అలా లెక్క పెట్టుకుని మీరు వండుకోవచ్చు అప్పాలు. బెల్లంతో చేసే అప్పాలు, ఆ బెల్లంతో పాటు కొంచెం చిటికెడు ఉప్పు వేస్తారు అంతే. ఉప్పు వేసి వండిన అప్పాలని ఉంటుంది మనకి బుక్లో కూడా. అంటే బెల్లంతో తయారు చేస్తూ చిటికెడు ఉప్పు వేస్తామన్నమాట అంతే. ఇలా ఒక్కొక్క ముత్తైదుకి ఏడేసి అప్పాలు, ఏడు చెరుకు ముక్కలు ఇవ్వాలి. ఇక్కడ కూడా అంతే, చెరుకు ముక్కలు దొరకకపోతే చిన్న బెల్లం ముక్క పెట్టి ఏడేసి అప్పాలు మాత్రం ప్రతి ఒక్క ముత్తైదుకి ఇవ్వాలి. వాళ్ళు అవి ఇంటికైనా తీసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ మాత్రం భోజనం చేసి ఈ విధంగా తాంబూలం తీసుకొని వాళ్ళ చేత అక్షింతలు వేయించుకోవాలి. ఇది ఈ వ్రతానికి యొక్క ఉద్యాపన. ఒకవేళ మీరు ఆల్రెడీ ఈ వ్రతాన్నంతా ఆచరించేసి ఉంటే కనుక ఇలా అమ్మవారి చిత్రపటాన్ని అయితే పెట్టుకొని ప్రతి మంగళవారం కూడా కనీసం ఏడు మంగళవారైనా అమ్మవారికి అష్టోత్తర పూజ చేసుకోండి. ఇక్కడ నేను చూపించింది పూజ చూపిస్తూ మీకు వ్రత విధానాన్ని చెప్పాను కదా, ఇలానే వ్రతాన్ని ఆచరించేసినా సరే మీరు మళ్ళీ మొదలుపెట్టి పూర్తిగా వ్రతాన్నిలాగా చేయలేకపోయినా అమ్మవారి అష్టోత్తరం నిత్యం పఠించేలా కానీ, లేదా ఇన్ని మంగళవారాలను అనుకొని అమ్మవారి అష్టోత్తరంతో అమ్మవారికి పూజ చేసేలాగా పెట్టుకోండి. ఆల్రెడీ కాత్యాయని వ్రతం చేసిన వారైనా చేయని వారైనా చాలా మంచి ఫలితాన్ని అయితే చూస్తారు. కొంతమందికి ఏంటంటే వ్రతాలు చేసే అంత టైము లేదా అంత వీలు ఉండకపోవచ్చు. చాలామంది హాస్టల్స్లో ఉంటున్నావాక, మరి అటువంటప్పుడు మేము ఇలా వ్రతాన్ని అన్నీ ఏర్పాటు చేసుకుని చేయలేకపోతున్నాము అంటున్నారు. అటువంటి వాళ్ళందరూ అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని కొన్ని పూలు లేదా అక్షంతలు దగ్గర పెట్టుకొని అమ్మవారి అష్టోత్తర పూజ చేసుకోండి, చాలా మంచి ఫలితాన్ని వస్తాయి. ఈ విధంగా ఏడు మంగళవారాలు చేసుకున్న తర్వాత ఎనిమిదవ మంగళవారం ఈ విధంగా భోజనాలు పెట్టి ఉద్యాపన తీర్చాలి. అయితే కొంతమంది ఏడుగురు ముత్తైదులు దొరకట్లేదు, లేదా వాళ్ళు మా ఇంటికి భోజనానికి రారు, మేము లేదా మేము భోజనాలు పెట్టే ఆర్థిక శక్తి లేదు అని చెప్తున్నారు. అటువంటి వాళ్ళందరూ అమ్మవారికి తాంబూలం ఇచ్చుకోండి. కానీ దొరికిన వాళ్ళు, చేయగలిగే వాళ్ళు మాత్రం ఎక్కడా కూడా మనము ఇది పడకుండా జాగ్రత్తగా వాళ్ళకి చేసుకునేలాగా చూడండి. ఎవరికైతే ముత్తైదులు దొరక్కో లేదా అంత భోజనాలు పెట్టే శక్తి లేకపోతే వాళ్ళు మాత్రం అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ తాంబూలము, ఆ నైవేద్యం ఏదో అమ్మవారి దగ్గర పెట్టి మీరు ప్రసాదంగా తీసుకోండి. లేదా ఆ రోజున బయట ముత్తైదులు ఎవరికి భోజనం పెట్టేంత ఇది లేకపోతే ఎవరికైనా పేదవారికి ఒక్కరికైనా భోజనం పెట్టే ఏర్పాటు చేయండి, అది అమ్మకే చెందుతుంది. ఈ విధంగా చిన్న వెసులుబాటుతో ఈ వ్రతం ఉద్యాపన అనేది తీర్చుకోండి. కుదిరిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా భోజనం పెట్టడానికి ముత్తైదులకి ప్రయత్నించండి. వాళ్ళ చేత అక్షింతలు వేయించడానికి ప్రయత్నించండి. అమ్మవారి స్వరూపంగా భావిస్తాం ఏడుగురు ముత్తైదులను కూడా. ఇది ఇక్కడ చెప్పాను కదండి, ఏడేసి అప్పాలు, ఇలా చెరుకు ముక్క లేదంటే బెల్లం ముక్క ఈ విధంగా పెట్టి అమ్మవారికి నివేదన చేసింది. ఆ వ్రతం చేసిన వారు తప్పనిసరిగా ప్రసాదము ఇంట్లో అందరూ కూడా ఆ ప్రసాదాన్ని తినచ్చు. దీంట్లో కాత్యాయని వ్రత కథ అనేది ఉంటుంది. ఆ కథ తప్పనిసరిగా చదివి లేదా విని కానీ అక్షింతలు వేసుకోవాలి వ్రతం చేసుకున్నవారు. కొన్ని అమ్మవారి పాద పాదాల దగ్గర వేసి మిగతా కొన్ని అక్షింతలు ఇంట్లో పెద్దవారు ఉంటే కనుక వారి చేత వేయించుకోండి, అది చాలా మంచిది. అయితే వివాహం కోసం, సంతానం కోసం, సౌభాగ్యం కోసం చేసే వ్రతాల్లో గౌరీదేవి అమ్మవారికి ఎప్పుడైనా కూడా ఏ మంగళవారమైనా మొదలు పెట్టచ్చు కాబట్టి, కాకపోతే ఇది వరుసగా చెయ్యొచ్చా లేదంటే కనుక ఇన్ని రోజుల పాటు చేయొచ్చా అలా అడుగుతారు. అలా కాదండి, ఏదైనా ఒక నోము వ్రతం అనేది పెద్దవాళ్ళు మనకు చెప్పారు అని అంటే ఆ పద్ధతిని తప్పనిసరిగా పాటించాలి. కాబట్టి ఏది ఏడు మంగళవారాలు చేసేదే, ఎనిమిదవ మంగళవారం ఉద్యాపన తీర్చుకోవాలి. మధ్యలో వారాలు అడ్డొస్తే కనుక మీరు ఆ వారాలను వదిలేసి ఆ వారం వదిలేసి మళ్ళీ మిగతా వారాలు కంటిన్యూగా చేసుకోవచ్చు. ఇది కాత్యాయని వ్రతం యొక్క పూర్తి వ్రత విధానం కూడా. మంగళవారం ఉదయం నుంచి కూడా ఉపవాసం అంటారు. పూర్తిగా ఉపవాసం లేని వాళ్ళు పాలు, పండ్లు అటువంటివి తీసుకోవచ్చు. సాయంత్రంగా ఈ పూజ చేసుకొని ఆ తర్వాత భోజనం చేసేయచ్చు. ఆ రోజు కదపకండి అమ్మవారిని. బుధవారం ఉదయం ముందు రోజు పెట్టిన ఈ పూలని తీసేసి తర్వాత మళ్ళీ వేరే కుందుల్లో బుధవారం ఉదయం మరొకసారి దీపారాధన చేసి ఇక క్లుప్తంగా అమ్మవారి అష్టోత్తరం వరకు చదువుకుంటే సరిపోతుంది. ఆ దీపారాధన ఉండంగానే అమ్మవారిని కదిపేసి తీసేసుకోవచ్చు. ఇదే చిత్రపటాన్ని మళ్ళీ మీరు ప్రతి వారం వాడుకుంటారు కదా, అలాగే పసుపు గోరిని వాడుకోవచ్చు. అంటే పసుపు గోరి చిన్న పసుపు ముద్దని చేసుకోవచ్చు కాబట్టి ఆ పసుపు అమ్మవారిని ఈ వారం అంతా కూడా మళ్ళీ వచ్చే వారం వర్జనం చేసుకునే వరకు కూడా ఆడవారందరూ మొహానికి రాసుకోవచ్చు. స్నానానికి వెళ్లే ముందు అలా అలా మొహానికి రాసుకోలేమనుకుంటే మీరు ఆ నీటిలో కలిపేసి ఏదైనా చెట్టు మొదట్లో ఆ పసుపు వాటన్ని పోసేయండి. మళ్ళీ వచ్చే వారం చిన్న పసుపు ముద్దనైనా పసుపు గౌరి రూపంలో అమ్మవారిని చేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న నియమాలు పాటిస్తూనే ఆ అమ్మవారిని తీసే వరకు మీరు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలు. అంటే పూజ చేసిన రోజు నాన్ వెజిటేరియన్స్ అయితే పూజ చేసే రోజు అమ్మవారిని మరుసటి రోజు తీసే వరకు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలు, మిగతా రోజులు తినేయచ్చు. ఇది ప్రతి మంగళవారం బుధవారం ఉదయం వరకు కూడా పాటించవలసిన విధి విధానాలు. తలస్నానాన్ని తప్పనిసరిగా ఆచరించండి. ఈ విధంగా సులువుగా పూజ అయితే అమ్మవారిని చేసుకోండి. కొత్తగా మొదలు పెట్టే వాళ్ళు కూడా ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి కుదిరితే ఈ వ్రతాన్ని చేసుకొని మీకు మంచి రిజల్ట్ వస్తే కనుక నాకు మళ్ళీ కింద కామెంట్ చేయండి. చాలామంది కాత్యాయని వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు నాకైతే మంచి శుభవార్తలే చెప్పారు. అందుకని మీకు అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని మరొకసారి మీ అందరి కోసం కూడా షేర్ చేశాను. మరి ఇదండి కాత్యాయని వ్రత విధానం, నియమాలు కూడా. మరి ఈ వీడియో నచ్చితే, ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం అస్సలు మర్చిపోద్దు. అలాగే కామెంట్ కూడా ఇవ్వండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ విధంగా కదిలించేటప్పుడు అలా అమ్మవారిని కదిలించాలండి, అది కూడా మీకు చూపిస్తున్నాను. మూడు సార్లు బుధవారం ఉదయం ఒకసారి దీపారాధన చేస్తారు కదా, అప్పుడు అమ్మవారిని అలా కదిలించేస్తారు. ఇక్కడ నేను స్క్రీన్ మీద మంత్రం ఇచ్చాను కదా, ఆ మంత్రాన్ని చెప్తూ అమ్మవారికి ఉద్వాసం చెప్పాలి. పసుపు దేవి పసుపు గౌరీ అమ్మవారికి, అలాగే చిత్రపటానికి కూడా. ఆ తర్వాత మళ్ళీ వచ్చేవారం మళ్ళీ కొత్తగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ పూజ అంతా పూజ అంతా చేసుకోవాలి. మరి ఇదండి వ్రత విధానం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతవరకు సెలవు. నమస్కారం.